కడియం మండలం మాధవరాయుడు పాలెంలో మా తాతల నుంచి వచ్చిన స్థలంలో మా అనుమతి లేకుండా, కనీసం మా దృష్టికి తీసుకురాకుండా సచివాలయమో కమ్యూనిటీ హాలు కోసమో శంకుస్థాపన చేయించడం దారుణమని ప్రముఖ సినీ దర్శకుడు, ఫైర్ బ్రాండ్ యూట్యూబర్ అన్నందేవుల గీతాకృష్ణ వాపోయారు. సర్పంచ్ అన్నందేవుల చంటి మా కజిన్ అయినప్పటికీ ఈ విధంగా అన్యాయం చేశారని ఆయన ఆరోపించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆలయ నిర్మాణం కోసం కొంత స్థలాన్ని పంచాయతీకి ఇవ్వాలని మా పెద్దలు నిర్ణయించడంతో సదరు స్థలాన్ని అలాగే ఉంచామని, అయితే అది రిజిస్టర్ చేయకుండానే వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎంపీ, ఎమ్మెల్యేలను ఆహ్వానించి కొబ్బరికాయ కొట్టించడం దారుణమని గీతాకృష్ణ అన్నారు.
రెడీయా? ఓకే, మళ్ళీ కూర్చుంటారు, అలా పెట్టండి. Welcome Rajahmundry happy because ఇవాళ ఇది మా ఊరే కాబట్టి రాజమండ్రిలో ప్రెస్ మీట్ అంటే it's special privilege for me అనమాట. మాది మాధవరాయుడుపాలెం, కడియం దగ్గర, కడియం మండలం. సో ఇది అనేది ఇప్పుడు చెప్తాను యాక్చువల్గాను. కూర్చోవచ్చా? అండ్ నా పేరు గీతాకృష్ణ, మీ అందరికీ తెలుసు, director, producer, ad film maker, YouTuber. So Madhavarayudupalem Kadiyam మండలంలో ఉన్న మాధవరాయుడుపాలెం మా ఊరు. మా ఊరు ప్రెసిడెంట్ మా కజిన్ బ్రదరు అన్నందేల చంటి, అన్నందేల గివరబ్యాంక్ సత్యనారాయణ అంటారు. అతను చేసే అన్యాయాల్లో ఒక అన్యాయం మాకు కూడా జరిగింది. అదేంటంటే మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్న ల్యాండ్, కొంచెం ల్యాండ్, ఆ ల్యాండ్ని ఇంకా ఇవ్వలేదు, ఇచ్చినట్టు నిర్ధారణ లేదు, అయినా ఇస్తాను ఇస్తాను అన్నారు కాబట్టి మేము కూడా ఇవ్వాలనే ఉద్దేశంలో ఉన్నాం. దాన్ని ఇతను దాన్ని బాధ పెట్టాలని అతని మీద పోలీసు కేసు పెట్టాం. మా ఇంటికాడ స్థలం కొలుస్తుంటే అక్కడికి వచ్చి ఒక ఆర్కిటెక్ట్ని కొడితే కొట్టాడు అన్నాడు, కొట్టనేం కొట్టలేదు అన్నాడు. మా ఊరోళ్ళు కొట్టాడు అంటారు. నేను ఈ పక్క తిరిగి ఉన్నాను కారు కారు దగ్గర. సో ఏం జరిగినా మొత్తానికి వాటిని పోలీసుకి రిపోర్ట్ ఇచ్చి ఒక పాఠం నేర్పాను. ఆ కక్ష పెట్టుకుని ఇప్పుడు ఇస్తానన్న ఈ పది సెంట్లు, ఇది సెంట్లని ఎవడో ఒప్పుకోలేదు. అది మా నాన్నగారు టెంపుల్కి ఇస్తాన్నారు ఒక కొంచెం చిన్న బిట్టు, అది మేము అక్కడ వదిలేసాం. దాన్ని ఇప్పుడు ఒక కొంతసేపు కమ్యూనిటీ హాల్ అంటాడు. ఏదో విధంగా లోపలికి వచ్చి మా లారీ లోపలికి వెళ్ళకుండా చేయడానికి అక్కడ నర్సరీ వ్యవహ వ్యవసాయాన్ని ఇబ్బంది కలిగిస్తున్నాడు. నర్సరీ వ్యవహ వ్యవసాయాన్ని, నర్సరీ అది మా నాన్నగారు మేము పెట్టుకున్న నర్సరీ, ఆ నర్సరీని ఇబ్బంది కలిగిస్తాడు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ లేకుండా వేరే దారులు కూడా మూసేస్తానని చేసుకునేవాడిని భయపెడతాడు గౌడ అతన్ని. వాడు గోల, అతను మంచి రైతు, పెద్ద రైతు అతను. వీడు నన్ను నన్ను బాధ పెడుతున్నాడండి అని చెప్పేసి అతను ప్రతిరోజు ఫోన్, వీడు కానీ ఫోన్ చేస్తాడు, ఇంకోటి అప్పుడు వీడికి ఏదో పాఠం చెప్పాలి.